గురుగారు, సత్యనారాయణ స్వామి అవతారం విష్ణుమూర్తి ఎప్పుడు ధరించారు?
సాధారణంగా మనకు ఉండేటువంటి అవతారాల్లో ఆవేశావతారము, అర్చావతారము, ప్రకటావతారము అనేటువంటి అవతారాలు మనకు కనబడతాయి. భాగవతంలో చెప్పినటువంటి ఏకవింశతి అవతారాలు 21 అవతారాలు ఉన్నాయి. ఆ అవతారాల్లో మనకు వెంకటేశ్వర స్వామి గురించి కానీ సత్యనారాయణ స్వామి గురించి కానీ ఎక్కడా ఉండదు. కారణం ఏంటంటే ఈ రెండు మూర్తులు కూడా అర్చామూర్తులుగా చెప్పబడ్డాయి. అర్చామూర్తులు అంటే ఇవి ఏదన్నా ఒక దుష్ట శిక్షణ చేయడానికి వచ్చింది కాదు, ధర్మ సంస్థాపన చేయడానికి వచ్చింది కాదు. జీవులందరినీ సత్వగుణంతో వారు ఆర్తులై ఉండి కలియుగంలో అనుగ్రహం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తారో ఆర్తితో పిలిచిన వారిని అనుగ్రహించడానికే అటు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి కానీ, రత్నాచలంలో ఉండేటువంటి అన్నవరం సత్యనారాయణ స్వామి కానీ ఈ ఇద్దరు కూడా అర్చావతారాలుగా చెప్పబడ్డారు. అయితే ఈ అన్నవరం సత్యనారాయణ స్వామిలో ఉండే విశేషం ఏంటంటే మూలంలో బ్రహ్మగా, మధ్యలో విష్ణువుగా, చివరిలో శంకరుడిగా ఉంటారు. అంటే త్రిమూర్తి స్వరూపంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేటువంటి మూడు స్వరూపాలకు సంబంధించినటువంటి ఏకరూపంగా సత్యనారాయణ స్వామిని ఉన్నారు కనుక అటువంటి సత్యనారాయణ స్వామి త్రిమూర్త్యాత్మకంగా ఉండి సత్యము ద్వారా సాధించబడేటువంటిది ఏదైతే ఉందో సత్యమే స్వర్గానికి సోపానం అన్నారు కనుక సత్య ఉపాసన చేసేవారిని అనుగ్రహించడానికి కలియుగంలో అర్చావతారంగా పరమాత్మ పర్వత శిఖరం మీద అవతరించారు కనుక అటువంటి త్రిమూర్తి స్వరూపుడైన పరమాత్మని ఈ కార్తీక మాసంలో అర్చిస్తే విశేషమైన ఫలితం వస్తుందని సత్యనారాయణ వ్రతం అనేటువంటిది ఈ కార్తీక మాసంలో సంకల్పించారు. అంటే ఒకే ఒక కాలంలో ఒకే వ్రతం చేయడం వల్ల ముగ్గురు దేవతల్ని ప్రసన్నం చేసుకోవచ్చు. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు అనేటువంటి ముగ్గురిని అర్చించేటువంటి ఫలితం సత్యనారాయణ వ్రతం ద్వారా జరుగుతుంది. ఇది మీకు అన్నవర క్షేత్రంలో కూడా మీకు కనబడుతుంది. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులని మూడు అంతరాల్లో మూడు అంతస్తుల్లో మనకి నిరూపిస్తారు.